ఈ రోజు మనం భగవద్గీత – మొదటి అధ్యాయం, పన్నెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. తస్య సంజనయన్హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. శ్లోకం వివరణ. ఈ శ్లోకంలో భీష్ముడు, కురువంశపు పితామహుడు, యుద్ధానికి సంకేతం ఇస్తాడు. దుర్యోధనుడి మనసులో భయాన్ని తొలగించడానికి, అతనిలో ధైర్యం నింపడానికి భీష్ముడు తన శంఖాన్ని ఊదాడు. అది కేవలం ఒక శబ్దం కాదు. అది ఒక హెచ్చరిక. అది ఒక సింహగర్జన. అనుభవం, త్యాగం, ధర్మం తెలిసిన ఒక మహావీరుడి ఆత్మవిశ్వాసానికి ఆ శంఖనాదం ప్రతీక. జీవితానికి సందేశం. మన జీవితంలో కూడా భయంతో నిండినప్పుడు ఒక ధైర్యవంతుడి మాట లేదా చర్య మనకు కొత్త శక్తిని ఇస్తుంది. భగవద్గీత మనకు చెబుతుంది, నిజమైన ధైర్యం నిశ్శబ్దంలోనూ గర్జిస్తుంది. అనుభవం ఉన్నవాడి మాట వేల ఉపన్యాసాలకన్నా గొప్పది. ధర్మంతో కూడిన ధైర్యం ఎప్పుడూ ఓటమి చూడదు. ఇలాంటి శక్తివంతమైన భగవద్గీత శ్లోకాల కోసం మా చానెల్‌ను Subscribe చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Like చేయండి, Share చేయండి.